నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి Kaliyugam 2064 మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్ అనేది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ మూవీ వచ్చేసరికి అయితే మూవీ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే భయ్, లైక్ వరల్డ్ వార్ అయిపోయింది, వరల్డ్ వార్ 3 అయిపోయింది, ఏమంటారు మొత్తం వరల్డ్ అంతా కూడా డివైడ్ అయిపోయింది టూ ఫ్యాక్షన్స్ మధ్యలో. ఒక ఫ్యాక్షన్ ఏమో డెవలప్డ్ అయిపోయింది, లైక్ ఇక్కడ సముద్ర ఒడ్డున క్యాప్చర్ చేసుకొని ఉందని ఒక ఫ్యాక్షన్ లాగా చూపిస్తారు. ఇంకొకళ్ళు ఏమో ఇటు చూపిస్తారు, ఏది పూరు బాధపడేటోళ్ళు వీళ్ళందరూ వీక్ ఉన్న వాళ్ళు. దీంట్లో ఈ పాయింట్లోనే ఒక బంకర్ లాంటిది ఒక సేఫ్ జోన్ ఉంటుంది. ఆ సేఫ్ జోన్లో ఒక మనిషి ఉంటాడు. అతనికి ఇంకొక పర్సన్కి లింక్ ఏంది అసలు, అతను ఇంకొక అమ్మాయి ఉంటుంది, ఆమెకి ఈ మిస్ట్రెస్ పర్సన్కి అండ్ మన లీడ్ రోల్కి ఎవరైతే ఉన్నారో వీళ్ళ అసలు సంబంధం ఏంది, అసలు వీళ్ళు ఏం చేస్తారు అనే దాని మీద మూవీ. అండ్ ఇక్కడ వీళ్ళు ఏం మెన్షన్ చేయాలనుకుంటారు అంటే ఎండింగ్లో ఒక డైలాగ్ ఉంటుంది, ఆ కలియుగంలో కల్కి వస్తాడు అనే డైలాగ్, కల్కి వస్తాడు అనేసి డైలాగ్ వేస్తారు. కల్కి రాడు, మనమే మనం చూసుకోవాలన్నట్టు డైలాగ్ వేస్తారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మన ఇండియన్ హిస్టరీ గురించి చెప్పేటప్పుడు వీళ్ళు Kaliyugam 2064 అనేసి అయితే అంటారు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కలియుగంలో మొదటి పాదంలో ఉందాం మనం, అంటే ఫస్ట్ స్టెప్ అనుకోవచ్చు, ఫస్ట్ లైక్ 10,000 to 15,000 years మధ్యలో లైక్ ఇది కూడా ఇది సేఫ్ జోన్లో ఉన్నట్టు. దీని తర్వాత ఇంకా కాలంలోకి వెళ్ళిపోతాము, స్టిల్ ఇంకా ఇంకా దారుణాలు జరిగే అవకాశం ఉందనేసి అయితే ఆల్రెడీ భవిష్య పురాణంలో మెన్షన్ చేసి ఉందన్నారు. ఇంకా టైం ఉంది, మనమేమో ఇప్పుడే దేవుడు రాడు అనుకుంటా మూవీల ఎండింగ్లో డైలాగ్ వేస్తాడు, మనం మనమే అన్నట్టు చూపిస్తారు. సో ప్రిడిక్టబుల్ అయితే ప్రిడిక్ట్ చేసిన వాళ్ళు కరెక్ట్గా యాక్యురసీని క్రియేట్ చేసారు. మన వాళ్ళు ఏంటంటే తొందరపడ్డారు, 2064 అనేసి అయితే తొందరపడ్డారు భయ్. ఎందుకంటే మనకు ఆల్రెడీ కలియుగం గురించి అంటే గిట్ట మనకు ఆల్రెడీ కల్కి మూవీ ఉంది కదా ప్రభాస్ గారిది. సో అందులో ఎగ్జాక్ట్గా చూపించారు కలియుగంలో కల్కి గురించి ఎట్లుంటుంది ఏందనేసి అయితే చాలా ఫ్యూచర్కి వెళ్ళిపోయి ముందుకు వెళ్ళిపోయారు వాళ్ళు. ఇదైతే మరి దారుణం అనుకోవచ్చు ఇక్కడ. సో నా ఒపీనియన్లో మూవీ వాచబుల్ కాదనిపిస్తుంది, కొంచెం సోదిలాగా అనిపిస్తుంది కొన్ని సిచ్యువేషన్స్లో. ఎందుకంటే అక్కడ వాకీ టాకీస్ ఉంటే వాకీ టాకీస్ చూసేటప్పుడు అయితే మాత్రమే అదే కొన్ని సీన్స్లో కొత్త కొత్తగా అనిపిస్తుంది. ఆ టైంలో మొత్తం వరల్డ్ వార్ జరిగినప్పుడు కొంచెం ప్రోడక్ట్స్ అని తయారు చేయలేకపోతారు. ఎందుకంటే నేను పోస్ట్ అపోకలిప్టిక్ వరల్డ్లో చూసుకుంటే లైక్ మీరు మ్యాడ్ మ్యాక్స్ సిరీస్ చూసుకుంటే ఇట్లా వాకీ టాకీస్ అవన్నీ కూడా ఉండవు. సో అట్లా కొంచెం కంపారిజన్ చేసుకోవచ్చు. సో బెస్ట్ ఎగ్జాంపుల్ దీనికంటే మనము మ్యాడ్ మ్యాక్స్ సిరీస్ చూసుకోవచ్చు, అది జర బెటర్ అనిపించింది నాకు ఈ మూవీ కంటే. సో కమింగ్ టు ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 1.5 out of 5 ratings ఇస్తున్నా. కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని ఆస్పెక్ట్స్లో బాగుంది, కానీ మిగతా అంతా కూడా ఈ సీన్ ఎందుకుందిరా అన్నట్టు అనిపించింది అనమాట. సో ఓవరాల్గా ఇది నా ఒపీనియన్ రివ్యూ పై. నచ్చింది మంచిగా అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంత, నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.